Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఊరి జనం మొత్తం ఆద్యని పల్లకిలో ఊరేగించి తీసుకెళ్తామని అంటారు. ఇక ఆద్య ఇప్పుడు ఇవన్నీ ఎందుకు పెదనాన్న అని అంటుంది. వాళ్ళ అభిమానాన్ని కాదనడం తప్పమ్మా ఆద్య, జానకి రా అని చెప్పి ఇక ఆద్యని పల్లకిలో కూర్చోపెడతారు. ఇక ఊరి జనం మొత్తం పల్లకిని మోస్తూ జై జై ఆద్య అంటూ అందరూ కూడా ఆద్యకి జైలు జైలు కొడుతూ ఇక పల్లకిలో ఊరేగించుకుంటూ ఊరంతా తిప్పి ఇంటికి తీసుకొస్తూ ఉంటారు. అది చూసిన జానకి, రఘురాము, అలాగే రామలక్ష్మి, శ్రీను ఇలా అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇంతలోకి అప్పుడే ఊరి జనం మొత్తం ఆద్యని పల్లకిలో మోసుకొని రావటం పద్మ ఇంకా చారు చూస్తారు. ఒక్కసారిగా వాళ్ళు షాక్ అవుతారు. ఇదేంటి ఆద్యనిలాగా పల్లకిలో ఊరేగించి తీసుకొస్తున్నారు అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఆ ఊర్లో ఒక మనిషి, ఈరోజు రఘురామ్ గారు ప్రాణాలతో ఉన్నారంటే దానికి కారణం ఆద్య అమ్మగారే. అవును, ఆద్యమ్మే లేకపోతే ఈరోజు రఘురామ్ గారు ప్రాణాలతో దక్కేవారే కాదు అని చెప్పేసి అంటూ ఉంటే పద్మ అది విని షాక్ అయిపోతుంది. ఇక పద్మ ఆద్య ఇంటికి రాగానే హారతి తీసుకొని ఆద్యకి రఘురామ్కి హారతి ఇవ్వమని ఇక రఘురామ్ వాళ్ళ అమ్మ అంటుంది. ఇక రఘురాము, అమ్మ హారతి నాకు ఆద్యకి కాదు ఆద్యకి ఇవ్వాలి, ఎందుకంటే ఈరోజు నేను ప్రాణాలతో ఉన్నానంటే దానికి కారణం ఆద్యనే. ఆద్యకి హారతి ఇచ్చి లోపలికి తీసుకురండి, ఆద్యకి ఈరోజు ఊరి ప్రజలందరి దిష్టి తగులుతుంది అని వెనకాలనే ఇక పద్మ జానకి ఇద్దరు కూడా ఆద్యకి దిష్టి తీస్తారు. ఇక ఆద్యని తీసుకొని రఘురాం లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చోబెడతాడు. అమ్మ ఆద్య, నా ప్రాణం ఎక్కడ పోతుందో, నా బాధ్యతలు నేను ఎక్కడ వదిలేసి వెళ్తానని చాలా భయపడ్డాను. నా కన్న తల్లి నాకు జన్మనిస్తే నువ్వు పునర్జన్మనిచ్చావు. ఇక నేను నీ ఏం చేయాలనుకున్నానో అది చేస్తాను. అవును, నా కూతుర్లకి ఒక దారిని పెట్టాకే నేను ఇక ప్రాణాలతో ఉంటాను. పెద్దనాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు? అవునమ్మా, నా ప్రాణాల్ని కాపాడింది నువ్వే అని అంటూ ఉంటే ఇంతలోకి చారు మౌనంగా తన మనసులో, ఏంటి నేనేమో అంత చేశాను కానీ ఒక్కరు కూడా నా గురించి చెప్పుకోరేంటి అన్నట్టు చారు సైగలు చేస్తూ ఉంటే ఇంతలోకి రఘురామ్, ఏంటి చారు ఏం మాట్లాడుతుందో నాకు అర్థం కావట్లేదు అని అంటాడు. ఇక శ్రీను, నేను చెప్తాను మావయ్య, చారు అంటుంది ఆద్య చేసిన పనికి హారతి ఇవ్వడం పల్లకిలో మోయటమే కాదు, రక్తంతో తన కాళ్ళకి అభిషేకం చెయ్యాలి అంటుంది. అదే కదా చారు నువ్వు అంటున్నావు అని అనగాలే ఇక చారు ఏమో అని అంటుంది. అదే అదే అంట మావయ్య అని అనగాలే ఇక వెంటనే రఘురాము, అమ్మ చారు చాలా బాగా చెప్పావు అని అంటాడు. ఇక ఇంతలోకి ఆద్యని అలాగే రఘురామ్ని విశ్రాంతి తీసుకోమని రఘురాం వాళ్ళ అమ్మ అంటుంది. ఇక రఘురామ్ అలాగే ఆద్య లోపలికి వెళ్ళిపోతారు. ఇక పద్మ అయితే, దేవుడు దయవల్ల ఈరోజు మా అన్నయ్య ప్రాణాలతో ఉన్నాడు, అదే సంతోషం అని అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత చారు మాట్లాడటానికి చాలా ప్రయత్నిస్తుంది. ఇక అప్పుడే మాట్లాడగలుగుతుంది. ఇంతలోకి పద్మ అలాగే పార్వతి, ఏయ్ చారు, ఏం చేస్తున్నావు ఇక్కడ? ఏం చేస్తున్నానా? మీరు మీ అబ్బాయి కలిసి నేనేం చేశానో ఎవరికి చెప్పరేంటి? అయినా నిన్న పెదనాన్ని కాపాడటం కోసం నేను కూడా త్రిశూల పూజ చేశాను కదా. నా నాలుక కూడా ఎలా అయిపోయిందో చూడండి. కానీ ఒక్కరు కూడా నా గురించి పొగడలేదు. అందరూ ఆద్యనే మెచ్చుకున్నారు. నోర్ముయ్, నువ్వు చేసిన పని మా అన్నయ్యకి తెలిస్తే ఈరోజే నిన్ను పూర్తిగా ఇంటి నుంచి దూరం చేస్తాడు. అవును, అయినా కనీసం కొంచెం నొప్పిని బాధనే బట్ తట్టుకోలేకపోయావు. ఆద్య ప్రాణానికి తెగించి పుట్టలో చేపెట్టి మా అన్నయ్య కోసం మట్టిని తీసుకొచ్చింది. నీకు ఆద్యకి నక్కకి నాగలోకానుకున్నంత తేడా ఉంది. అత్తయ్య! అవునే, నేను చెప్పింది అబద్ధమా ఏంటి? చిన్న కష్టాన్ని కూడా తట్టుకోలేకపోయావు. కానీ ఆద్య తన ప్రాణం పోయినా పర్వాలేదు, మా అన్నయ్య బ్రతకాలని చూసింది. అది ఆద్యకి నీకు ఉన్న తేడా. నువ్వెప్పటికీ కూడా సీను మనసుని మార్చలేవు. ఈ ఇంట్లో కోడలుగా అందరి మెప్పు పొందలేవు. నీ జీవితం ఇంతే అని చెప్పి పార్వతి పద్మ చారుని రెచ్చగొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. చారుకి చాలా కోపం వస్తుంది. నన్నే రెచ్చగొడతారా? చెప్తాను, ఆ ఆద్య పని చెప్తాను, మీ పని చెప్తాను. రెండుసార్లు నేను వేసిన ప్లాన్ నుంచి తప్పించుకుంది ఆద్య. కానీ ఇంకొకసారి మాత్రం ఆద్య ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేదు. ఈసారి ఆద్య ప్రాణం ఖచ్చితంగా తీస్తాను అని చారు చాలా సీరియస్గా అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన రఘురామేమో, జానకి నేను అలా ఊర్లోకి వెళ్ళొస్తాను అని చెప్పేసి రఘురామ్ ఇంకా ఊర్లోకి బయలుదేరతాడు. ఇక ఇంతలోకి రఘురామ్తో పాటు శివరాం కూడా వెనకాలే వస్తాడు. అన్నయ్య, మీకు నిన్నే పాము కాటేసింది. ఈరోజు బయటికి వెళ్ళడం ఇంట్లో కూర్చుంటుంటే చిరాగ్గా ఉంది శివ, అందుకే. సరే అన్నయ్య, నేను కూడా మీతో పాటు వస్తాను అని చెప్పి ఇద్దరు కూడా ఇక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంటారు. ఇంతలోకి అప్పుడే ప్రభాస్ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా ఊర్లో సంగతులేంటి? ఆ రఘురాంగాడి మొహం ఎలా ఉంది? అరే తెలీదా నీకు, ఆ రఘురాంకి నిన్న పాము కాటేసిందంట. ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. ఊరి ప్రజలందరూ అదేదో పెద్ద పండగలాగా అందరూ పండగ చేసుకుంటున్నారా? అవును. అవునా, అంత జరిగిందా? అయినా ఏంటో ఈ ఊరు ప్రజలందరూ ఆ రఘురాము ఏదో దేవుళ్లాగా బిహేవ్ చేస్తారు. కానీ త్వరలోనే ఆ రఘురామ్కి నేను గుణపాఠం నేర్పిస్తాను, జీవితంతో కుప్పకూలి ఏడ్చేలా చేస్తాను అని వెనకాలనే, ఏంట్రా ఏం చేయబోతున్నావు, అంత అలా మాట్లాడుతున్నావు? ఏం చేయబోతున్నానా? ఇప్పటికే ఆ రఘురామ్ అందరి ముందు సాధించుకునే పరిస్థితికి వచ్చాడు. ఇక చూడు, ఒక్కసారి ప్రశాంత్ గాడితో ఆ రామలక్ష్మి పెళ్ళైపోతే జీవితాంతం ఆ రఘురామ్ గాడు ఈ తప్పు పని నేనెందుకు చేశానా అనుకుంటాడు అని అనగానే అప్పుడే రఘురామ్ అలాగే ఇంకా శివ శివరాం అటుగా వస్తూ ఉంటారు. ఈ విషయం తెలియని ప్రభాసు, అవునరా, నేనంటుంది నిజమే. ఒక్కసారి గనుక ఆ రామలక్ష్మికి ప్రశాంత్తో పెళ్ళైపోతే జీవితాంతం రఘురాం కుప్పకూలిపోవాల్సిందే, ఏడుస్తూ ఉండాల్సిందే అని అనగానే ఒక్కసారిగా రఘురాం శివరాం ఆ మాటలు విని షాక్ అవుతారు. ఇక పక్కనున్న ప్రభాస్ ఫ్రెండ్స్, ఏంట్రా అలా అంటున్నావు, ఏ ఎందుకు అలా అంటున్నావు, అసలు నాకేం అర్థం కావట్లేదురా. కొంప తీసి మొన్న సోషల్ మీడియాలో రామలక్ష్మి వీడియో అప్లోడ్ అయింది, ఆ వీడియో తీసింది అప్లోడ్ చేసింది నువ్వా ఏంటి? ఎస్ నేనేరా, అంత టాలెంట్ ఈ ఊర్లో ఎవరికుందిరా నాకు తప్ప అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాట విన్న రఘురాం శివరాం షాక్ అవుతారు. ఇక ప్రభాసు, అవునరా అసలు ఆ వీడియో తీసింది కానీ ఎడిట్ చేసింది కానీ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది కానీ అంతా నేనే. ఎలా ఉంది నా ఐడియా? ఏంట్రా బాబు చెప్తుంటే మతి పోతుంది. అయినా ఆ ప్రశాంత్ గారు నీ ఫ్రెండేగా, ఈ వీడియో నువ్వు సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తానంటే వాడెలా ఊరుకున్నాడురా? వాడు పెళ్లి చేసుకునే అమ్మాయి కదా తను. ఒరేయ్ అసలు మీ అందరికీ తెలియని విషయం ఒకటి చెప్పనా? అది రామలక్ష్మి మీద అటాక్ చేసింది కోచ్ సార్ కాదురా, ఈ ప్రశాంత్ గాడే. అవును, ప్రశాంత్ గాడు ఆ రోజు రామలక్ష్మి మీద అటాక్ చేశాడు. కానీ కోచ్ సారు రామలక్ష్మిని కాపాడడానికి వచ్చి తను ఇరుక్కున్నాడు. జరిగింది అది. నేను మనోడు మనోడి వీడియోని ఎడిట్ చేసి కోచ్ సారు బలవంతం చేస్తున్నట్టు వీడియో రికార్డ్ చేసి అప్లోడ్ చేశాను, అదే నిజం అనుకుంటున్నారు అని వెనకాలే ఒక్కసారిగా రఘురాం శివరాము ప్రభాస్ దగ్గరికి వెళ్తారు. ఇక రఘురాం అయితే ప్రభాస్ చంప పగల కొడతాడు. ప్రభాస్ రఘురాంని చూసి షాక్ అయిపోతాడు. రఘురాం గారు మీరా మీరా అని అంటాడు. ఏంట్రా ఏం వాగుతున్నావు, మా రామలక్ష్మి గురించి తప్పుగా మాట్లాడుతున్నావు, వీడియో అప్లోడ్ చేశానంటున్నావు, చెప్పరా ఏం చేసావు, చెప్తావా నీ ప్రాణాలు తీయమంటావా? శివరాం ఏంటలా చూస్తున్నావు, వెళ్ళి తుపాకీ తీసుకురా అని అనగానే రఘురాం గారు అంత పని చేయొద్దు, చెప్తాను, జరిగిందంతా చెప్తాను. ప్రశాంతు రామలక్ష్మిని పెళ్లి చేసుకోవడం కోసం రామలక్ష్మి వెంట పడుతున్నాడు. కానీ రామలక్ష్మి శౌర్య సార్ని ఇష్టపడుతుంది. ఆ విషయం తెలిసిన ప్రశాంత్ ఎలా అయినా రామలక్ష్మిని దక్కించుకోవడం కోసం పానకంలో మత్తుమందు కలిపాడు. ఆ విషయం తెలియని శౌర్య సార్ రామలక్ష్మికి పానకం ఇచ్చాడు. ఆ పానకం తాగి స్పృహ కోల్పోయిన రామలక్ష్మిని ప్రశాంతు పక్కనున్న గోడానికి తీసుకెళ్లి తనని బలాత్కారం చేయబోయాడు. అప్పుడే కోచ్ సార్ అక్కడికి వచ్చి రామలక్ష్మిని కాపాడారు. జరిగింది ఇదే. అవును, కానీ శౌర్య సారు ఎందుకిలా తన మీద నింద వేసుకున్నారో మాకెవ్వరికీ తెలీదు అని వెనకాలనే ఇక రఘురాం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక శివరాం కూడా, అన్నయ్య వీడి సంగతి నేను చూసుకుంటాను, శివరాం వీడు ఈ ఊర్లో కనిపించకూడదు. అవును, నేనిప్పుడే నేనిప్పుడే ఆ ప్రశాంత్ గారి దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి ఇక రఘురామేమో ప్రశాంత్ దగ్గరికి బయలుదేరతాడు. ఇంతలోకి అప్పుడే ఆద్య ఇంకా శౌర్య దగ్గరికి వస్తుంది. ఇక శౌర్య వాళ్ళ పేరెంట్స్ కూడా అప్పుడే అక్కడికి బయలుదేరుతూ ఉంటారు. ఇక శౌర్య ఏమో, ఎందుకు ఆద్య, నేను ఎన్నోసార్లు చెప్పాను నా దగ్గరికి రావద్దు అని, నేను మంచివాణ్ణి కాదు, కానీ ఎందుకు పదే పదే ఇక్కడికి వస్తున్నావు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు. సార్, ఎందుకు మీరు ఇలా మాట్లాడుతున్నారు? నేను చెప్పాను కదా మీకు రామలక్ష్మికి మధ్య ఏం తప్పు జరిగిందో నేను తెలుసుకుంటానని. దయచేసి విషయం చెప్పండి సార్. రామలక్ష్మి చాలా మంచిది, తనకేం పాపం తెలీదు, ఎవరు ఏం చెప్తే అది నమ్ముతుంది, ఒట్టి అమాయకురాలు. అనవసరంగా రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేయొద్దు సార్. ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. ఆ బాధ ఏంటో సీనుని చూస్తుంటే నాకు అర్థమవుతుంది. రామలక్ష్మి కూడా అలాంటి బాధ పడకూడదనే మీ దగ్గరికి వచ్చాను. చెప్పండి సార్, ఈ త్యాగం మీరెందుకు చేస్తున్నారు? రామలక్ష్మికి మీరెందుకు దూరం కావాలనుకుంటున్నారు చెప్పండి సార్ అని ఆద్య శౌర్యని అడుగుతూ ఉంటే ఇంకా శౌర్య నేను చెప్పను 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 అని అంటాడు. అప్పుడే రఘురామ్ అక్కడికి వస్తాడు. ఎందుకు చెప్పవు? రామలక్ష్మి కన్న తండ్రిగా అడుగుతున్నాను, చెప్పు, ఎందుకు చెప్పవు అని అనగానే ఆద్య, పెదనాన్న మీరు నాకంతా తెలిసింది ఆద్య అని అంటాడు. ఇక రఘురామ్, నన్ను క్షమించండి, మీరు రామలక్ష్మి పట్ల తప్పుగా ప్రవర్తించారని మీ మీద చేయి చేసుకున్నాను. కానీ ఇప్పుడే నాకు విషయం తెలిసింది. మీరెందుకు మీ తమ్ముణ్ణి వెనకేసుకొస్తున్నారు? ఆ ప్రశాంత్ తప్పు చేసినా ఎందుకు నిజాన్ని బయట పెట్టట్లేదు? చెప్పండి, ఎందుకు ఈ విషయాన్ని దాచిపెట్టారు అని అనగాలే అప్పుడే శౌర్య అమ్మా నాన్న, మేం చెప్తాం రఘురామ్ గారు, ఇందులో తప్పేమీ నా కొడుకుది లేదు, తప్పంతా మాదే. మేం చేసిన తప్పు వల్లే ఈరోజు మా కొడుకు ఇంత బాధని అనుభవిస్తున్నాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? అవునండి, మీరందరూ అనుకున్నట్టు శౌర్య మీదు చాలా మంచివాడు. చిన్నతనంలోనే వాళ్ళ అమ్మ చనిపోయిందని నేను రెండో పెళ్లి చేసుకున్నాను. నా సంతోషం కోసం వీణ్ణి హాస్టల్లో వదిలేశాను. అప్పటినుంచి వీడు ఒంటరిగా చదువుకొని ఇప్పుడు కోచ్ అయ్యాడు. కానీ ప్రశాంత్ రామలక్ష్మితో సంబంధం కుదిర్చి రామలక్ష్మితో పెళ్లి చేయాలనుకున్నాం. వాడెప్పుడు తిరుగుళ్ళు మరుగుళ్ళు మందుకి బానిస. కానీ రామలక్ష్మితో పెళ్లి చేస్తే వాడి జీవితం సరిపడుతుంది అనుకున్నాం. కానీ రామలక్ష్మి శౌర్యని ప్రేమిస్తుందని తెలిసి ఎలా అయినా సరే రామలక్ష్మిని నా నేనే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే ప్రాణాలు తీసుకుంటానన్నాడు. తల్లిగా కొడుకు చచ్చిపోతే చూడలేక శౌర్య దగ్గర మాట తీసుకున్నాను. నా మాట కోసం శౌర్య రామలక్ష్మికి దూరం కావడం కోసం తన మీద నింద వేసుకున్నాడు. వాళ్ళ తమ్ముడు చేసిన తప్పుకి నా కొడుకు నిందను వేసుకున్నాడు. ఆ రోజు రాముడు తన తమ్ముడు కోసం వనవాసానికి వెళ్ళాడు. కానీ నా కొడుకు బతికుండగానే అందరికీ దూరమయ్యి ఇలా బాధలు పడుతున్నాడు అని అనగానే ఒక్కసారిగా రఘురాము షాక్ అవుతాడు. ఇక ప్రశాంత్ అక్కడికి రాగానే ప్రశాంత్ చంపా పగలగొడతాడు.
చూడు, ప్రేమించిన అమ్మాయిని ఎలా అయినా పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పు కాదు. కానీ ప్రేమించిన అమ్మాయిని జీవితాన్ని నాశనం చేసి తనని పరువు తీసి పెళ్లి చేసుకోవాలనుకోవడం చాలా పెద్ద తప్పు. అవును, నా కూతురు విషయంలో నీలాంటి దుర్మార్గుడికిచ్చి పెళ్లి చేయాలనుకొని తప్పుడు నిర్ణయం తీసుకున్నాను. అందుకే నా నిర్ణయాన్ని మార్చుకుంటున్నాను. మీకు ఎటువంటి అభ్యంతరం లేకపోతే శౌర్యని నా కూతురికిచ్చి పెళ్లి చేస్తాను అని రామ్ రఘురామ్ అంటాడు. ఆద్య, పెదనాన్న ఇలా చేస్తే రామలక్ష్మి కూడా చాలా సంతోషపడుతుంది. ఇక శౌర్య అయితే వెంటనే రఘురాం కాళ్ళ మీద దండం పెట్టుకుంటాడు. శౌర్య అమ్మా నాన్న కూడా తప్పకుండా అండి, మా శౌర్యని మీ అమ్మాయికిచ్చి పెళ్లి చేయండి, మాకెటువంటి అభ్యంతరం లేదు. ఇక ప్రశాంత్, అమ్మా ఏంటిదంతా, నోరు ముయ్యరా, ఇప్పటి వరకు నీ సంతోషం నీకోసమని వాడి జీవితాన్నే త్యాగం చేశాడు. కానీ నువ్వేం చేసావు? వాడి పరువుని తీసే పనులే చేస్తున్నావు. అందుకే ఇక నీ గురించి ఆలోచించడం మానేసి నా కొడుకు గురించి ఆలోచిస్తాను అని అంటుంది. ఇక ఈ విషయం తెలిసిన ఆద్య రామలక్ష్మికి ఈ విషయం చెప్తే చాలా సంతోషపడిపోతుందని చెప్పేసి ఇక గబగబా ఆద్య రామలక్ష్మి దగ్గరికి బయలుదేరుతుంది. ఇంతలోకి ఆద్యని కొంతమంది రౌడీలు కిడ్నాప్ చేస్తారు. ఇక ఆద్య ఎవరు మీరు ఎవరు మీరు అని అంటూ ఉన్నా సరే వాళ్ళు రౌ ముక్కు మూసేసి ఇక నోరు మూసేసి అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతారు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు.